నమస్తే, CLUETODAY న్యూస్కి స్వాగతం. నా పేరు యశ్వంత్. నీపా జాతీయ విద్యా ప్రణాళిక మరియు పరిపాలనా సంస్థ NIEPA ఆధ్వర్యంలో వనపర్తి నాగర్ కర్నూలు జిల్లా కస్తూరిబా గాంధీ బాలికల విద్యాలయాల కేజీబీవీ ప్రత్యేక అధికారుల సాధికారతపై నిర్వహించిన 5 రోజుల శిక్షణ తరగతులు ఆదివారం నాగర్ కర్నూలు ప్రభుత్వోన్నత పాఠశాలలో ఘనంగా ముగిశాయి. ఈ సందర్భంగా జరిగిన ముగింపు కార్యక్రమంలో హైదరాబాద్ ప్రాంతీయ విద్యా సంచాలకులు ఎం సోమిరెడ్డి ముఖ్య అతిథిగా పాల్గొని మాట్లాడారు. కేజీబీవీలో చదువుతున్న బాలికలను విద్యతో పాటు అన్ని రంగాల్లో తీర్చిదిద్దాల్సిన బాధ్యత ప్రత్యేక అధికారులు, ఉపాధ్యాయులపై ఉందన్నారు. బాలికల సమగ్ర అభివృద్ధికి నాణ్యమైన విద్యతో పాటు జీవన నైపుణ్యాలు, క్రీడలు, కళలు, శాస్త్ర సాంకేతిక పరిజ్ఞానంపై ప్రత్యేక శ్రద్ధ వహించాలని సూచించారు. ఈ కార్యక్రమంలో Nagar Kurnool GCDO Shobharani, Wanaparthy GCDO Subhalakshmi, Nagar Kurnool MEO Bhaskar Reddy, master ట్రైనర్లు Surya Chaitanya, GCDO Poolamma, Suryapet GCDO Narmada, Padma, Suryakala, academic monitoring అధికారి షర్ఫుద్దీన్, వనపర్తి నాగర్ కర్నూలు జిల్లా కేజీబీవీ ప్రత్యేక అధికారులు పాల్గొన్నారు.
బుక్కిష్ నాలెడ్జ్ ప్రకారం మంచి ఎక్విప్ అయి స్కూల్లో కూడా ఓవరాల్ డెవలప్మెంట్, ఫిజికల్గా మెంటల్గా, మనం ఎంత ఫిజికల్గా మెంటల్గా ఉంటామో పిల్లలకు నేర్పగలుగుతాం. మీరు ఎంత పాజిటివ్ ఉంటారో మీ ఆరోగ్యం అంత ఇంప్రూవ్ అవుతుంది. పాజిటివ్ ఉండాలి, నెగిటివ్ ఉండకూడదు అస్సలు. నిరాశ ఉండొద్దు, నిస్పృహ ఉండొద్దు, వ్యతిరేక భావం, ఇవన్నీ మనసులోకి రానియద్దు. అవి మనసులోకి వచ్చినా మన ఆరోగ్యం మీద ప్రభావం చూపెడతాయి. షుగర్ వస్తుంది, బీపీ వస్తుంది, రకరకాల రోగాలు వస్తాయి. మానసికంగా ఇదైపోతాం, మనం స్కూల్లో ఉండలేము. గ్రూప్ ఉండకుండా చూడండి స్కూళ్ళల్లో. ప్రధానం ఇక్కడి నుంచి ఎక్స్ప్లెయిన్ చేసేది ఏం లేదు, మీరే స్వయంగా గ్రూప్గా ఏర్పడి డిస్కస్ చేసుకొని ప్రతి టాపిక్ మీద మీకు అవగాహన వచ్చేటట్టు మీరే డిస్కస్ చేసుకొని ప్రిపేర్ చేసుకొని ప్రజెంట్ చేసి డిస్ప్లే చేసి షేర్ చేసుకోవడం జరిగింది. ముందే అన్నట్టు దాదాపు 13-14 ఏళ్ళ ఎక్స్పీరియన్స్ ఉన్నది చాలామంది ఎస్ఓలకు. మీ ఎక్స్పీరియన్సే మీకు ఈ ట్రైనింగ్ అవసరం లేదనుకున్నారు, కానీ చాలా ఉపయోగపడుతుంది మీ ఒపీనియన్ ప్రకారం. సో మీరు పిల్లలకు వాళ్ళ పేరెంటల్ బ్యాక్గ్రౌండ్ ఉండదు, చదువు విలువ తెలియదు, చాలా పూర్ బ్యాక్గ్రౌండ్, చదువుకుంటే ఏం ఉపయోగాలు తెలియదు. ఆ ఏజ్ కూడా మనకు కరెక్ట్ ఇంటర్మీడియట్ ట్రాన్సిషన్ ఏజ్, అది ఆ ఏజ్లో అట్రాక్షన్స్కు గురయ్యే అవకాశం ఉంటుంది. కాబట్టి కరెక్ట్గా తల్లిదండ్రుల దగ్గర కంటే ఎక్కువ మన దగ్గరనే ఉంటారు. సో మీరు మరో తల్లిగా భావించి వాళ్ళ యొక్క మెంటల్ కానీ ఫిజికల్ కానీ వచ్చే చేంజెస్ ఏంది, ఏ విధంగా బిహేవ్ చేయాలి, లైఫ్లో ఏ విధంగా సెటిల్ కావాలి, చదువు విలువ ఏంది అనేది చెప్పాల్సిన అవసరం ఉంటుంది. అట్ the same time మీరు కూడా నాలెడ్జ్ పెంచుకోవాలి. మీరు ఒక టీచర్ను కాలేజ్ కంపల్సరీ అబ్జర్వ్ చేస్తారా? కంపల్సరీ అబ్జర్వ్ చేయాలి. ప్రతి టీచర్ని అబ్జర్వ్ చేయాలి. అబ్జర్వేషన్ షీట్ రాయండి. అబ్జర్వ్ చేయాలంటే ఫస్ట్ మనం నాలెడ్జ్ గెయిన్ చేసుకోవాలి, మనం ఎక్విప్ కావాలి. ఇంగ్లీష్ ఏ విధంగా, మ్యాథ్స్ ఏ విధంగా, సో ఏదో ఒక సబ్జెక్ట్నే మనకు నాలెడ్జ్ ఉంటుంది. మిగిలిన సబ్జెక్టులను కూడా మనం నేర్చుకోవాల్సిన అవసరం ఉంటుంది. కొత్త కొత్త విషయాలు నేర్చుకోండి, పేపర్ చదవండి, సోషల్ మీడియాలో కూడా ఎన్నో అంశాలు ఉన్నాయి. రోజు కొత్త విషయం చెప్పండి పిల్లలకు, ప్రేయర్లో చెప్పండి. లెసన్ అబ్జర్వ్ చేసినప్పుడు అమ్మ నువ్వు ఇట్లా ఈ విధంగా మార్చుకో, నీ లెసన్ కొంచెం అర్థం కావట్లేదు. పిల్లల్ని అడగండి, ఎవరు లేనప్పుడు పోయి పిల్లల్ని ఈ టీచర్ ఏమైనా కోప్పడుతుండ్రా, లేకపోతే ఇంకా స్కూల్లో ఏం జరుగుతున్నది అనేది మీకు ఫింగర్ టిప్స్ ఉండాలి. లేకపోతే ఇబ్బంది అవుతుంది. మీ యొక్క పని విధానమే మిమ్మల్ని కాపాడుతుంది. ఏదైనా అనుకోని ఇన్సిడెంట్ ఏదో జరుగుతుంది స్కూల్లో, అట్లాంటప్పుడు అరే ఈ ఎస్ఓ చాలా మంచిగా ఉంది, ఇది ఏ విధంగా జరిగింది అనేది అంటే ఉండాలి. ఆ విధంగా the best SO కాబట్టి మన పని విధానం మనల్ని కాపాడుతుంది. మనకు తెలియకుండా ఎన్నో జరుగుతుంది, మన చేతిలో ఏముండదు. కొన్ని కొన్ని అంశాలు కొన్ని కొన్ని విషయాలు మనకు తెలియకుండా జరిగిపోతాయి. కాబట్టి అట్లాంటప్పుడు మీ బ్యాక్గ్రౌండ్ పనిచేస్తుంది, ఈ టీచర్ చాలా డెడికేటెడ్గా పనిచేస్తుంది. మీ ఇష్యూ ఇప్పుడు ఏమవుతుంది, ఇమీడియట్ టెర్మినేషన్కు సస్పెన్షన్కి వస్తుంది. కాబట్టి మీ DO కానీ మన కలెక్టర్ కానీ పైన సమగ్ర శిక్షలు కానీ లేదు లేదు ఆ ఎస్ఓ చాలా మంచిది, ఆ ఇన్సిడెంట్ అనుకోకుండా జరిగిందనే ఉద్దేశంతో మనల్ని కాపాడుతుంది. మన పనే మనల్ని కాపాడుతుంది. కాబట్టి మీరు డెడికేటెడ్గా పనిచేయండి.